ఏంది పారు, నీ మనసుకి ఏమనుకుంటున్నావు? నీ బట్టలు విండి నేను ఇస్త్రీ చేసి పెట్టమన్నా. ఇప్పుడు బయట కొనికే నాకు ఏ బట్టలు ఉన్నాయి అనేది ఇస్త్రీ చేసి పెట్టు, నన్ను దావత్కోవాలని చెప్పిన. ఒక్కడే ఆ మాత్రం చెట్టు కూడా నీకు ఇస్త్రీ చేయడానికి రాదా?
పొద్దున్న నుంచి ఎంత పని చేయాలండి నేను?
ఏం పని చేసినావు పొద్దున నుంచి?
వంట చేయాలి, ఇల్లు నూకాలి, తూడవాలి. మీరేమో పొద్దంతా వండుకొని ఉంటే మీరు చేసుకోలేరా?
పెళ్లి చేసుకున్నా చూడు, నా బుద్ధి తక్కువ.
మరి ఎందుకు చేసుకున్నారు? చేసుకోకుండా అయిపోతుండే కదా.
తెలియదు, పెళ్లి కాకముందు తెలియదు నువ్వు ఇట్లా చేస్తావని.
తెలియదంటే
రీతికా ఒక్క షర్టు నీకు ఇస్త్రీ చేసి పెట్టడానికి నీకు ఏమవుతుంది?
ఆ ఒక్క షర్టే మీరు చేసుకోండి అని అంటున్నా నేను.
ఇప్పుడు నేను లేచి వేసుకొని దావత్కి వెళ్ళాలా?
వెళ్ళొచ్చు కదా, ఏమవుతుంది?
మరి నువ్వెందుకున్నావు మన పెళ్ళాన్ని?
ఎందుకున్నానంటే ఏమేం చేయాలి ఇంట్లో పని?
ఆడపిల్లవి ఇంట్లో పనులన్నీ చేసుకోవాల్సిన బాధ్యత నీకే ఉంటది.
అయినా నా బుద్ధి తక్కువ నిన్ను పెళ్లి చేసుకున్నాను. నువ్వు ప్రేమించింది ఇంట్లో సాకి చేయనీకి, నాతో ఉండడానికి కాదు.
పెళ్లి చేసుకుంది దేనికి? చేసుకున్నా చూడు, నా బుద్ధి తక్కువ. ఒక్క పని కూడా చేత కాదు చెప్తే, నేను చెప్పిన పని ఒక్క పని కూడా చేయవు. పని చెప్పినా నీకు చేత కాదు. మీ అమ్మ నేను గారాబంగా పెంచింది.
అయినా నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు నాకు ఇంట్లో పని చెప్పేదికా?
పని మా ఇంట్లో పని నువ్వు చేయకుండా పక్కింట్లో వచ్చి చేస్తారా? వద్దురా పెళ్లి చేసుకోకరా, ప్రేమించి చేసుకోకరా, పెద్దలు చూపించింది చేసుకోరా అని. నాకు తెలియదు కదా ఈ ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఇట్లా ఉంటదని. పెద్దవాళ్ళు చెప్పినా చేసుకుంటే ఇంట్లో చుప్ చాపినా నేను చెప్పినట్టు వింటుండే. నిన్ను చేసుకున్నా చూడు, నా బుద్ధి తక్కువ.
అయినా నిన్ను చేసుకున్నందుకు నా బుద్ధి తక్కువ. ఇంట్లో మొత్తం పని చేసి పెడుతున్నా కూడా నీకు ఇంత కనికరం లేదు.
చేసిన వాళ్ళే పెద్ద పనులు. ఒక్క షర్టు నీకు ఇస్త్రీ చేయమనడం చూడు, నా బుద్ధి తక్కువ. ఎప్పుడు లొల్లి లొల్లి.
ఆయన నిన్ను పెళ్లి చేసుకున్నందుకు నా బుద్ధి తక్కువ. ఇంట్లో అంతా పని చేసినా కూడా నీ ఇంటికి పని పని మనిషి
చెప్పా, అర్థమైందా?
అంతే కదా, నేను పని మనిషినే కదా.
ఏమైంది? ఏమైంది?
చూడు మమ్మీ ఎట్లా గొడవ పెట్టుకుంటున్నాడు.
చూసుకో మీ గారాల పట్టి పని చేయమంటావు కూడా.
ఏమైంది శివ? పిల్లల ముంగట
అరే ఒక్క ఇస్త్రీ ఒక్క షర్టు ఇస్త్రీ చేయమని చెప్పినా
పొద్దున్న నుంచి ఇంట్లో పని మొత్తం నేనే చేస్తున్నా మమ్మీ.
మరి ఈ మధ్య కూడా పని పక్కింట్లో వచ్చి చేస్తారా ఏమైనా?
నీ ఇంటికి పని మనిషిలాగా అయిపోయినా నేను.
ఇద్దరు కలిసి చేసుకున్నారు కదా శివ.
అరే నాకు దావత్ కోయడుతుంది, ఒక్క షర్టు ఇస్త్రీ చేయడానికి వస్తారు.
పోని పోని, చిన్న పిల్లల ముంగట మీరెందుకేమో.
నువ్వు గార్వాలు చేయబట్టే ఆమె అట్లా అవుతున్నది.
పోని
చక్కగా పెట్టుకో.
పోని, నాకు చెప్తా పోని
ఏ పని చెప్పినా ఏది చెప్పినా చేయడానికి రాదు నీకు.
ఆయన నీ కంటికి నేను అంతే కనిపిస్తలే పని మనిషిలాగా.
నీ కళ్ళం కూడా ఇంట్లో ఉండొద్దు. నేను నీ కళ్ళం కూడా ఉంటున్నా చిట్టి చిట్టి అవుతుంది.
పోని.
చూడు మమ్మీ, కావాలి ఒక్క టీషర్ట్ కోసం కూడా పెట్టుకుంటుండు.
నువ్వు ఏది చెప్పినా అట్లా చేయ, ఒక్క టీ షర్ట్ అని కాదు.
ఇంత తెలివి ఉన్నదా, దిమాకు ఉందా మీకు?
అయ్యో అత్తమ్మ, ఇది గొడవ కాదు, prank. అగో కెమెరా ఉంది.
అవునా?
హాయ్ చెప్పు, హాయ్.
నేను. హాయ్.